హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవు పేయకు అనేది అరక నేర్పడం జరుగుతుంది. ఒక కర్రే ఉంది ఆవు పేయ. ఆవు పేయకు అనేది అరక నేర్పడం ద్వారా రేపు పత్తి చేనుల్లో వేరే మిరప చేనుల్లో గుంటక కొట్టుకోవడానికి మంచిగా వీలుంటుంది. ఇప్పుడే ఒక అరక నేర్పడం ద్వారా దాన్ని పర్ఫెక్ట్ అయ్యి తర్వాత అనేది సాలు పట్టడం జరుగుతుంది. ఫస్ట్ అనేది ఈ విధంగా కర్ర కట్టి ఈ విధంగా అరక నేర్పడం ద్వారా మళ్ళా తర్వాత మంచిగా పోవడం జరుగుతుంది అనమాట. ఆ పెయ్య చూడండి, పెయ్య ఎంత మంచిగా పోతుందో. అది జెర్సీ ఆవు దూడ అయినా కానీ మంచిగా అరకపోవడం జరుగుతుంది. ఈ విధంగా కట్టడం ముందే నేర్పించడం ద్వారా డైరెక్ట్ అనేది పత్తి చేనులో డైరెక్ట్ మిరప చేనులో కొట్టడం ద్వారా కర్రలు అనేవి అన్నీ పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విధంగా ఒక ప్రాక్టీస్ గ్రౌండ్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఈ విధంగా కొట్టడం ద్వారా అరక అనేది మంచిగా పోవడం జరుగుతుంది అనమాట. అది ఫస్ట్ ఏదైనా సరే కానీ ఒక ఆవు పేయ కొత్తగా నేర్పించేటప్పుడు ఈ విధంగా అరక నేర్పడం ద్వారా మంచిగా ఒక పొయ్య, ఒక ఆవు అయినా లేదా ఆవు పేయ అయినా సరే తీసుకొని దాని దంటకు వేరే పోంది కొత్తది దాన్ని కట్టి ఈ విధంగా జత చేయడం ద్వారా అరక అనేది పోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోవడం ద్వారా రైతులు ఎంతో ఉపయోగపడుతుంది. రైతులకు అనేది అరక నేర్పడం ద్వారా మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో కూడా ఈ విధంగా ఒక్కసారి అరక నేర్పితే మళ్ళా ఎనీ టైం ఎప్పుడు కట్టినా మళ్ళీ పోతుంది అనమాట. ఈ విధంగా నేర్పుకోండి. హాయ్.